నియర్ జేఈ స్టూడెంట్స్ మరి ట్వంటీ ట్వంటీ సిక్స్ జేఈ రాసే వాళ్ళందరూ కూడా ఆల్ ది బెస్ట్ చెప్తున్నాను మరి మనకి హైదరాబాద్ ఐఐటిలో రీసెంట్ గా అయితే ఒక టూ పాయింట్ ఫైవ్ క్రోర్స్ జాబ్ ఆఫర్ వచ్చిందని నెట్ సెంటర్లో బాగా మరి ఆల్రెడీ ఆల్రెడీ మనం వీడియో చేయడం కూడా జరిగింది స్టూడెంట్స్ మరి టూ పాయింట్ ఫైవ్ క్రోర్స్ జాబ్ వచ్చిన స్టూడెంట్స్ ఈ యొక్క ఆయన యొక్క అతని యొక్క మరి ఆ స్టూడెంట్ యొక్క మరి ఎఫర్ట్ ఏ విధంగా ఉందనేది ఆమె ఈ మధ్య ఆయన రీసెంట్ గా కూడా మరి టూ డేస్ బ్యాక్ ఐఐటి హైదరాబాద్ డైరెక్టర్ మూర్తి ప్రొఫెసర్ మూర్తి గారిని అయితే కలవటం అయితే జరిగింది ఆ సంభాషణని మనం ఒకసారి చూద్దాం ప్రతి ఒక్కరు కూడా ఆయన ఏ విధంగా అతను ఆ స్టూడెంట్ ఏ విధంగా కష్టపడ్డాడు ఆ టూ పాయింట్ ఫైవ్ క్రోస్ రావడానికి అతను ఏ విధంగా మరి కష్టపడ్డాడో చూద్దాం ఈ వీడియోలు వీడియో లైక్ చేయండి షేర్ చేయండి ఒకసారి ఎందుకంటే మీ యొక్క మీకు మోటివేషన్ కోసం రావటం కోసం వీడియో చేస్తున్నాం ఈ వీడియోలు చూపిస్తూ జరుగుతుంది ప్రతి ఒక్క స్టూడెంట్స్ లో మోటివేషన్ మోటివేషన్ లేపాలన్నమాట వాళ్ళని ప్రతి స్టూడెంట్స్ కి ఆ ఆటోమేటిక్ ఆటోమేటిక్గా ఇంట్రెస్ట్ వస్తుంది అందుకని టూ పాయింట్ ఫైవ్ క్రోస్ రెండున్నర కోట్లు ప్యాకేజ్ రావడానికి ఇంటర్నేషనల్ ఆఫర్ అయితే వచ్చింది అతని పేరు అడ్వర్డ్ నతన్ వార్గీస్ అతనికి మరి ఆ స్టూడెంట్కి మరి ఏ విధంగా వచ్చింది ఆ ప్యాకేజ్ ఒకసారి మనం ఈ వీడియోలో చూద్దాం మరి చూద్దాం సరే Mm -hmm. thank you thank you so much thanks. you you have really uh, made hyderabad proud okay thank you, thank you so much so for I your think hard, the hard work thanks is like mine because like you know the offer was also through ocs only like okay. which is like our on campus drive correct so like after that it was all you know I, I didn't expect to get anything like this because yeah. you know it's the companies that are brought out by OCS as well, mm. and like we have the fractal academic system, so that's how you're even able to Wonderful. convince the firm to come to the campus. Wonderful. So, so fractal academics has helped you really. You yes. feel fractal academics, mini projects, all the mini like projects. LAs are so diversified. You can't. It's not just the technical thing. Right. Correct. You have to, have to have the communication Correct. skills. Exactly. So exactly. I've taken German. i take taken Japanese. Yeah. Not mention our our ten percent of LA slash CA must have helped you a lot. Yes. Uh, that's good. good. I, I think that's. I always felt that uh, overall development of a personality is very important. That yes, uh, institutions like ours should ensure that not only technical, while while engineering is all left brain activity, how do we bring that right brain activity so that you become an overall person? And that is something that we have been focusing. And I think that is must have helped you yes. as you grew. Wonderful. Very Thank happy. Sir. Very happy very happy and be in touch okay yes. as even after you go there okay yes, so we will be glad to have you connected with us as uh, as we move along and all the best to all of mm -hmm. to you, you in your future and i'm sure you will be great and uh, mm -hmm. ensuring that it has uh, legacy you will propagate wherever you are So sir, the video. Video, టూ పాయింట్ ఫైవ్ క్రోర్స్ ఐఐటి హిస్టరీలోనే ఇంతవరకు ఐఐటి హైదరాబాద్ ఎస్టాబ్లిష్ చేసి రెండు వేల ఎనిమిదిలో ఎస్టాబ్లిష్ చేశారంట ఇతనికే టూ పాయింట్ ఫైవ్ క్రోర్స్ ప్యాకేజీ రావడం జరిగింది ఆల్రెడీ కూడా వన్ పాయింట్ టూ సెవెన్ క్రోర్స్ ప్యాకేజీ వచ్చినట్టు మనము వరంగల్ ఎన్ఐటి స్టూడెంట్స్ కి ఒక స్టూడెంట్ కి వచ్చాము దాన్ని కూడా రికార్డు బ్రేక్ చేసి వరంగల్ ఎన్ఐటి హిస్టరీలో వన్ పాయింట్ టూ సెవెన్ క్రోర్స్ ఇంతవరకు ప్యాకేజ్ రాలేదంట మరి దీనిలో ఐఐటి లో లాస్ట్ ఇయర్ సిక్స్టీ ఎయిట్ ల్యాక్స్ అంత ప్యాకేజ్ వచ్చింది మరి దాని రికార్డ్ కూడా బ్రేక్ చేసి టూ పాయింట్ ఫైవ్ క్రోర్స్ అయితే ఈ స్టూడెంట్స్ కి రావటం అయితే జరిగింది మరి అతను ఏ విధంగా హార్డ్ వర్క్ చేసేదో కనీసం మీలో ఈ వీడియో ఎందుకు చూపించానంటే కనీసం మీలో స్టూడెంట్స్ లో మనకి టూ పాయింట్ ఫైవ్ క్రోర్స్ రాకపోయినా పర్లేదు ట్వంటీ ల్యాక్స్ ప్యాకేజీ వచ్చిన చాలు మరి పెద్ద పెద్ద మరి ఇన్స్టిట్యూట్లో చేరే అవకాశం అయితే ఉంటుంది మనకు టూ పాయింట్ ఫైవ్ క్రోర్స్ రాకపోయినా కొంత స్టూడెంట్స్ అది కాదు మన మోటు మరి దానికి కొంత మరి ఎన్ఐటిలో కానీ ట్రిపుల్ ఐటీ కానీ రానున్న జేఈలో జేఈ ట్వంటీ ఫస్ట్ నుంచి మరి జనవరి సెషన్ ట్వంటీ ఫస్ట్ నుంచి అయితే జరగనుంది ఈ నెలలో మనం ఆ జనవరి జనవరిలో మీ యొక్క మీకు మోటివేషన్ కలిగించడానికి కోసం ఈ వీడియో చేయుం చేస్తున్నాం అదే కానీ జస్ట్ అలాంటి మరి జేఈ మరి టాపర్స్ కానీ మనము మీట్ అయినప్పుడు వాళ్ళ యొక్క భావాలని అర్థం చేసుకుంటే వాళ్ళు ఏ విధంగా మనం ఏంటంటే జస్ట్ వాళ్ళు ఫాలో అవ్వాలి మన కొంతమంది టాపర్స్ ఉంటారు కొంతమంది యావరేజ్ స్టూడెంట్స్ ఉంటారు కొంతమంది పూర్ స్టూడెంట్స్ ఈ యావరేజ్ స్టూడెంట్స్ అనేవి ఎప్పుడు కూడా టాపర్స్ ఏ విధంగా చదువుతున్నారు వాళ్ళని అబ్జర్వ్ చేయాలి అబ్జర్వ్ అబ్జర్వ్ చేసినప్పుడే మీకు విజయము మీ సొంతం అవుతుంది ఆల్ ది బెస్ట్ మన ఛానల్ని లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి అలాగా మీరు కూడా జేఈలో మరి జానవరి సెషన్ లో మంచి మీ యొక్క ప్రతిభను కథ కనపరచాలని బెస్ట్ చెప్తున్నాను